ఆంధ్రప్రదేశ్లో అవినీతి అక్రమాలు, మాఫియా గ్యాంగులు పెరిగిపోయాయని మాజీ మంత్రి ఆనం రామనారాయణ రెడ్డి అన్నారు. ఆయన ఆత్మకూరులో మీడియా సమావేశం ఏర్పాటు చేశారు. ఈ సందర్భంగా ఆయన మాట్లాడుతూ 5 ఏళ్లుగా అభివృద్ధి శూన్యమని, సంక్షేమం పూర్తిగా చేయలేదని ఆయన ఆరోపించారు. ప్రజల్లో తిరుగుబాటు రావాల్సిన అవసరం ఉందన్నారు.
ఎన్నికల సంరంభం ప్రారంభమవుతూ ఉంది. దానికి నాంది ప్రముఖ రేపు చిలకలూరుపేట దగ్గర జరిగేటువంటి ప్రజాగళం మహాసభ శ్రీకారం చుడుతూ ఉంది. ఈ రాష్ట్రంలో జరుగుతూ ఉన్నటువంటి అక్రమ పాలన, ప్రజాస్వామ్య కూని, భారత రాజ్యాంగాన్ని క్షీణింపజేయడం, అవినీతి, అక్రమ సంపాదన వీటన్నిటికీ శాశ్వతంగా ఫుల్ స్టాప్ పెట్టడానికే మూడు పార్టీల కలయికతో రేపు ఆ సభ ఏర్పడుతుంది. అవినీతి, అక్రమ సంపాదన ఇవాళ మాఫియా గ్యాంగులుగా మారి ఈ రాష్ట్ర ప్రజానీకాన్ని ఏ విధంగా దోచుకుంటున్నారో వాటన్నిటినీ కూడా ప్రజల ముందు పెట్టి ప్రజాస్వామ్య విలువల్ని కాపాడడానికి, రాజ్యాంగ పరిరక్షణ కొరకు ప్రతి ఒక్కరూ కూడా కంకణబద్దులై రేపు ఆ సభని దిగ్విజయం చేయడానికి తప్ప మరొక కార్యక్రమం లేకుండా పోయింది అధికార పార్టీ. ఏ రకమైన అభివృద్ధి పట్టదు, ఏ రకమైన సంక్షేమాన్ని పూర్తిగా నిర్వహించిన దాఖలాలు లేవు. దళితులు, గిరిజనులు, బలహీన వర్గాలని దగా చేసి, మోసం చేసి 5 సంవత్సరాల కాలం వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ ప్రభుత్వం బటన్ నొక్కుడు కార్యక్రమం అని చెప్పి చివరికి 5 కోట్ల ఆంధ్ర ప్రజల్ని వాళ్ళ కంటితో, వాళ్ళ వేలుతో వాళ్ళ కంటినే పొడిచేటువంటి పరిస్థితి.